బాలల దినోత్సవం శుభాకాంక్షలు జడ్జి కిరణ్ కుమార్. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల బాలల దినోత్సవం వేడుకలు ముద్దం సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి జిల్లా జడ్జి కిరణ్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలల భవితరాలకు దిక్సూచి మన విద్యార్థులని అన్నారు. విద్యార్థులకు చట్టం గురించి అవగాహన కల్పించామని ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి విద్యార్థి ఏది సాధించాలన్నా దానికి చదువే ప్రధాన కారణమని, విద్యార్థులు విద్యపై దృష్టి పెట్టి అద్భుతమైన విజయాలు సాధించాలని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు నోటుబుక్కులు, పెన్సిళ్లు అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముద్దం సంపత్ యాదవ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దాని కొరకు ఎంతో కృషి చేయాలి మన దేశాన్ని అభివృద్ధి చెందించడానికి చెందించడానికి అని ఆనాడు దేశ్ హరాం హరాంగా హై అని ఒక మాట అన్నాడు. మరి ఆయన యొక్క కలలు ఎన్నో సంవత్సరాలుగా ప్రధానమంత్రిగా ఉండి ఆధునిక దేవాలయాలను నిర్మించారు.
మరొకసారి జెడ్పిహెచ్ఎస్ నేరేడ్మెట్ తరపున, విద్యార్థుల తరపున, యాజమాన్యం తరపున, పాఠశాల.
మరి తన జన్మదినాన్ని చిల్డ్రన్స్ మధ్యలో జరుపుకునే విధంగా వచ్చారు కాబట్టి మన జడ్జి కూడా.
జాతీయ పిల్లల దినోత్సవం సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ తరఫు నుంచి మరియు మేడ్చల్ మల్కాజ్గిరి బార్ అసోసియేషన్ అడ్వకే అడ్వకేట్స్ తరఫు నుంచి పిల్లలందరి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి, ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలందరికీ మేము ఉన్నాము మీ తరఫున, మీకు హక్కులు ఉన్నాయి, ఎలాంటి వాయిలెన్స్ కానీ అబ్యూజ్ కానీ పిల్లలకు జరిగినప్పుడు వాళ్ళు ఎలాంటి సూచనలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై మేము డిస్కస్ చేశాం. ఇక్కడ మల్కాజ్గిరిలోని గవర్నమెంట్ స్కూలు ప్రిన్సిపాల్, వాళ్ళ పాఠశాల సిబ్బంది అందరూ మంచిగా మాకు అందరికీ ఏర్పాట్లు చేశారు. ఆ, నేరెట్ నేరేడ్మెట్ స్కూల్లో మేము వచ్చాం. పిల్లలందరూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలకి డౌట్స్ రూపంలో అడిగారు. మేము అందరికీ వాళ్ళకు చట్టాన్ని గురించి అప్రైజ్.